ఉత్తరప్రదేశ్లో అగ్ని ప్రమాదం జరిగిన మహారాణి లక్ష్మీబాయి వైద్య కళాశాలలో ఎన్నో భద్రతా లోపాలు వెలుగులోకి వస్తున్నాయి. కాలం చెల్లిన అగ్నిమాపక పరికరాలు, పనిచేయని అలారం వ్యవస్థను గుర్తించారు. దీంతో భద్రతా లోపాలే అగ్ని ప్రమాదానికి కారణమన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
ఉత్తరప్రదేశ్ ఝాన్సీలోని మహారాణి లక్ష్మీబాయి మెడికల్ కళాశాలలో జరిగిన అగ్నిప్రమాద ఘటనలో కీలక విషయాలు బయటకొస్తున్నాయి. భద్రతా లోపాల కారణంగా ప్రమాద తీవ్రత పెరిగినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆసుపత్రి యాజమాన్యం సరైన భద్రతా ప్రమాణాలు పాటించడం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆసుపత్రిలో కాలం చెల్లిన అగ్నిమాపక పరికరాలు ఉన్నట్లు తెలుస్తోంది. అలారం వ్యవస్థ కూడా పనిచేయడం లేదని సమాచారం. ప్రమాదం జరిగిన సమయంలో సేఫ్టీ అలారం మోగలేదని, అందువల్లే సహాయక చర్యల్లో జాప్యం జరిగినట్లు బాధిత కుటుంబాలు ఆరోపిస్తున్నాయి. అగ్నిమాపక పరికరాలు పనిచేసుంటే తమ బిడ్డలు ప్రాణాలతో ఉండేవారని పేర్కొన్నారు. వైద్య కళాశాలలోని పిల్లల వార్డులో శుక్రవారం అర్ధరాత్రి అగ్నిప్రమాదం జరిగి పది మంది చిన్నారులు సజీవ దహనమయ్యారు. మృతుల్లో రోజుల వయసున్న నవజాత శిశువులు ఉన్నారు. మరో పదహారు మంది చిన్నారులు ప్రాణాలతో పోరాడుతున్నారు. వైద్య కళాశాల పిల్లల వార్డులో సరైన వసతులు లేవని బాధిత కుటుంబాలు ఆరోపించాయి. కేవలం పద్దెనిమిది బెడ్లు మాత్రమే ఉన్నాయని ఇరవై ఐదు మంది చిన్నారులను ప్రాణాలతో కాపాడిన కృపాల్ సింగ్ చెప్పారు. ఒక్కో బెడ్పై ఆరుగురు చిన్నారులు ఉన్నట్లు తెలిపారు. మరోవైపు ఆసుపత్రిలో భద్రతా లోపాలు ఉన్నట్లు మీడియాలో వచ్చిన కథనాలను ఉత్తరప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి బ్రజేష్ పాఠక్ ఖండించారు. అగ్నిమాపక పరికరాలకు కాలం చెల్లలేదని, అవి బాగానే పనిచేస్తున్నాయని తెలిపారు. ఈ ఏడాది ఆరంభంలో మెడికల్ కాలేజీలో ఫైర్ సేఫ్టీ ఆడిట్ జరిగినట్లు చెప్పారు. జూన్లో మాక్ డ్రిల్ నిర్వహించామని ఉప ముఖ్యమంత్రి పాఠక్ వివరించారు.